సార్, నా పేరు రామడి వెంకన్ననాథ్, మార్కాపురం నుంచి వచ్చాం సార్. మాది పొలము కబ్జా చేశారు సార్. పొలాన్ని 14 నకిలీ దస్తావేజులుగా ఆకుల గాలయ్య అని నకిలీ వారసుని తీసుకొచ్చి జవ్వాజి రంగారెడ్డి, బట్టగిరి తిరుపతి రెడ్డి, దొంతా నాగరాజు గౌడు వీళ్ళు సూత్రధారులు సార్. వెనకుండి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఈ 16 కోట్ల ఆస్తికి వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ కూడా 10 లక్షలు సార్. ఓన్లీ చలానాలు కడతారు, నగదు ట్రాన్సాక్షన్స్ ఎక్కడ ఉండవు. ఒక ఇన్ని కోట్ల ట్రాన్సాక్షన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ చేయాలి కదా, ఎక్కడ చేయరు. విఆర్ఓ సంతకాలు ఫోర్జరీ చేసిండ్రు. విఆర్ఓ గారు స్టేషన్ కు వచ్చి సబ్ కలెక్టర్ గారి దగ్గర విచారణలో ఇది నా సంతకం కాదు, ఫోర్జరీ చేసినారు అని స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. సర్వే శివశంకర్ ప్రముఖ ముద్దాయి, ఎవరి భూమి అయినా కానీ 10 లక్షలు ఇస్తే ఎవరికైనా సర్వే చేసిస్తాడంట. మా దాంట్లో మా భూమి సర్వే అని సంవత్సరం పాటు తిరిగినాము. నీకు అసలు భూమి యాడుంది అంటాడు. వాళ్లకు భూమి సర్వే చేయకుండానే, హద్దుదారులకు ఎటువంటి నోటీసులు లేకుండా 5వ తారీఖు అప్లై చేస్తే 6వ తారీఖే వాళ్ళకు సర్వే చేసినాము, వారసుడు ఇతను అని ధ్రువపత్రాలు ఇచ్చిండు. ఈ సర్వే శివశంకరు ఈ కేసుల్లో ముద్దాయి, జవాజి రంగారెడ్డి ప్రథమ ముద్దాయి. మార్కాల్లో 100 భూ కబ్జాలు జరిగితే 70 ఈటల్లో వీళ్ళిద్దరు పాత్రదారులు.
ఎవరు మెయిన్ ఎవరండి అక్కడ? ఎవరెవరు ఎవరు?
జవాజి రంగారెడ్డి సార్, జవాజి రంగారెడ్డి.
ఎమ్మెల్యే గారు.
ఇతను మాజీ జెడ్పీటీసీ, దరిమడి గ్రామం సార్, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇతని అరాచకాలు తవ్వి ఇతని మీద చేస్తే ఒక 100 సెక్షన్ల మీద ఇతన్ని అరెస్ట్ చేయొచ్చు. ఇతనికి 1000 ఏళ్ల శిక్ష పడుతుంది. ఇతని గుండా ఆ గ్రామంలోనే కాదు, మార్కాపురంలో మిగతా పల్లెల్లో చాలా మంది. ఇతను ఒక RDO office, MRO office, irrigation, road and B any record ఆఫీసుల్లో దొరకవు, ఇతని ఇంట్లో దొరుకుతాయి. ఇతని ఇంట్లో దొరుకుతాయి. ఏమన్నా అంటే గుడ్డలిప్ప తీసి కొడతా, గుల్లకొమ్మలేస్తా, గంజాయి కేసులు పెడతా, రేప్ కేసులు పెడతా, అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతా, ఈ విధంగా బెదిరిస్తాడు. నేను ఎట్టా రోజు గుడ్డలు ఇప్పుతా, నువ్వు కొత్తగా నాకు వచ్చి ఇప్పేది ఏంది?
మీది ఎన్ని ఎకరాలు?
ఎకరా 8 సెంట్లు సార్.
అంటే దీనికి సంబంధించి ఫిర్యాదు ఎమ్మెల్యే కానీ కంప్లైంట్ చేశారు?
సార్, వాళ్ళకి తెలియదు. ఈ జవాజి రంగారెడ్డి పాత్ర ఉంది. ఎందుకంటే సైట్లోకి వచ్చి మమ్మల్ని చంపుతానని బెదిరించిండు, మా ఆర్యవైశ్య కమ్యూనిటీని తిట్టిండు. అందుకని వ్యాపారాలన్నీ బంద్ చేసి తాళాలేసి ఇతని మీద పోరాడదాం, ఇతని ఎట్లాంటోడో చూద్దాం, తేలుద్దాం, ధర్మం గెలుస్తుందని ప్రతిరోజు ఆఫీసులకి, అధికారుల చుట్టూ, స్టేషన్ల చుట్టూ, నాయకుల చుట్టూ, అందరి మీద. మార్గాల్లో ఫస్ట్ సిట్ కేసు సార్, 330/2023. ఈ రోజు వరకు ఆకుల గాలయ్య అనే అతన్ని తెచ్చి ఒక స్టేట్మెంట్ కానీ ఇంకోటి కానీ తీసుకున్నది లేదు. మా ప్రజలకు న్యాయం జరగాలి సార్. ప్రతిరోజు పేపర్లో వస్తుంది, మార్కాపురంలో భూ కబ్జాల మీద ఒక్కలన్నా అరెస్ట్ చేసిండ్రా, ఒక్కరికన్నా శిక్ష వేయించిండ్రా? మా దాంట్లో విఆర్ఓ గారు ఫోర్జరీ అని ఆయన సస్పెండ్ లో ఉన్నారు. 16 మంది సస్పెండ్ అయిన విఆర్ఓ అతను.
సిట్ అధికారులను కలిసి ఇచ్చారా?
ఇచ్చారు సార్. సిట్ అధికారులే కేసు పెట్టారు కూడా సార్.
అంటే ఇప్పుడు మార్కాపురంలో భూదందాలు జరగలేదని అంటున్నాడు కదా ఎమ్మెల్యే తమ్ముడు.